Hi friends, welcome to the voice of Padmaja vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా చెల్లి మా ఇంటికి వచ్చింది. ఏం తెచ్చిందో చూద్దాం రండి. అటుకులు, సున్నుండలు, దోసపిండి. ఈ కవర్లో ఏమున్నాయో చూద్దాం రండి. చకోడీలు, వేరుశనగ ఉండలు, మరమరాల ప్యాకెట్ అండ్ మజ్జిగ గారెలు, బలంగా వేసారండి ముడి కవర్. ఆయిల్ అనేది బయటికి రాకుండా ఉండడానికి మూడు గట్టిగా వేసారు. 2 కవర్స్ అనేవి పెట్టారు. తీయడానికి కూడా కొంచెం కష్టంగా ఉంది. చూసారు కదా, జంతికలు, కరకరలాడే జంతికలు అండ్ అల్లం పచ్చడి, దీనికి కూడా ముడి గట్టిగా వేసారండి. పడిపోవాలని ఉన్నాయి, బయటికి రాకుండా పడిపోకుండా ఉండడానికి, అండ్ ఆయిల్ అనేది కూడా ఏం అంటుకోకుండా ఉండడానికి. ఎన్ని కవర్లు వేసారు చూసారా మా అమ్మగారు. అవి ఊడుకొని ఉండడానికి రబ్బర్ బ్యాండ్ అనేది పెట్టారండి. ఏదో చిన్న టిప్ అండి. కొబ్బరి గారెలు అనేవి, ఇంకొకటి జల్లెడి అండ్ పాపవి 2 స్పూన్లు. ఓవరాల్ ఇవేనండి మొత్తం తెచ్చినవి మా చెల్లి మా అమ్మగారు పంపినవి నా కోసం. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.